హలో అండి, మీ అందరికీ ఒక చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నాను. ఇది మా మమ్మీ పుట్టిన ఊరు అనమాట. ఎరకలపూడి గ్రామం. ఇది తెనాలి మండలంలో ఉంది, గుంటూరు జిల్లా అనమాట. ఇక్కడ మా మమ్మీ కొన్ని ఏళ్ళ క్రితం వెళ్ళింది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళింది అనమాట. ఒక చిన్న ఫంక్షన్ ఉంది, సో అందుకని ఒకరోజు ప్రయాణం పెట్టుకుని కారులో వెళ్ళి వచ్చేసామన్నమాట. నిజంగా పొల్యూషన్ ఫ్రీ గ్రామాలండి పల్లెటూర్లు అంటే, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇక్కడ ఉండాలన్నా బోరే, బయటికి వెళ్ళాలన్నా అంటే బిల్డింగ్స్ అవి ఇవి చూడాలి అన్నా బోరే. అప్పుడప్పుడు ఇది ఉండాలి అది ఉండాలని నా అభిప్రాయము. మా మమ్మీకి ఈ గ్రామంలో ఆల్మోస్ట్ ఒక 70% అందరూ కూడా బంధువులే ఉంటారు మా మమ్మీ వాళ్ళకి. సో అందరి ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఒక మాట మాట్లాడి వచ్చిందనమాట. వాళ్ళందరూ మా అమ్మని చూసి చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే చాలా ఏళ్ళ క్రితం వెళ్ళింది కాబట్టి, దాదాపు 15-20 సంవత్సరాల క్రితం వెళ్ళింది. వీళ్ళు మా మమ్మీకి పిన్ని బాబాయిలు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించింది. ఆ తర్వాత ఇంకా చాలామంది బంధువుల ఇంటికి కూడా వెళ్ళింది. ఆ తర్వాత మేము అక్కడ వెలిసిన బావిలో వెలసిన ఒక గుడికి వెళ్ళాము. నాగేంద్ర స్వామి టెంపుల్ అనమాట. పుట్ట అనేది బావిలో వెలిసింది. వీళ్ళు కూడా మా బంధువులే. ఎవరైనా ఎంత పెద్ద ఆస్తి ఉన్నా కూడా గేదెలని సాకుకోవడం, పెంచుకోవడం అవి చేస్తూ ఉంటారనమాట. అందరు ఇక్కడ వ్యవసాయదారులే. ఇప్పుడు ఇది అనమాట. ఇది వచ్చేసి టెంపుల్. ఇక్కడ పుట్ట వెలసింది. ఈ పుట్ట అనేది ప్రత్యేకత ఏంటంటే బావి పైన ఒక చిన్న కర్ర పెడితే ఆ కర్ర నుంచి పుట్ట వెలిసిందంటే ఇంత పెద్ద పుట్ట అండి, చాలా పెద్ద పుట్ట. కొంచెం వీడియోలో మీకు బావిని కూడా నేను చూపిస్తాను. నిజంగా చాలా చాలామంది ఇక్కడ వచ్చి నమ్ముతూ ఉంటారనమాట. పిల్లల కోసం, వివాహం కోసం, ఆరోగ్యం కోసం అన్నీ కూడా మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈరోజు మేము వెళ్ళిన రోజు వచ్చేసి బుధవారం రోజు, కొంచెం ప్రశాంతంగా ఉంది. ఆదివారం పూట ఇంకేదన్నా పూజలు, నాగుల చవితి కానీ పంచమి కానీ చాలా బాగా చేస్తారనమాట. ఇదండి బావి. ఇక్కడ బావిలో నుంచి వచ్చింది. తర్వాత కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు ఒక పెద్ద పడగ కూడా పెట్టారు చూడండి, చాలా బాగుంటుంది. ఎలా ఉంది వీడియో?